నా సోదరు, ఆ వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగుతున్న ఈ సమయం ఏ వర్గం ఏ కులం నష్టపో పరిష్కారం కావాలని మనందరి ఆకాంక్ష అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఆ వర్గీకరణ జరిగే సమయంలో ఏ ఒక్క వర్గం మాకు అన్యాయం జరిగిందని బాధపడే పద్ధతిలో అందరికీ న్యాయం జరిగిందని సంతోషంగా ప్రతి ఒక్కరు కులం ఉండే విధంగా ఆ లక్ష్యాన్ని సాధించే దిశగానే మనందరం పాటుపడాలనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందుకు నా బుడగ జంగాల, బేడ బుడగ జంగాల ప్రజల ఆకాంక్షల్ని, ఆవేదనని పరిగణలోకి తీసుకొని రావాల్సిన న్యాయమైన వాటాను కూడా సాధించి పెట్టడంలో భాగంగా నా వంతు పాత్ర కూడా మీకు అండగా నిలబెడతారనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మీ అన్నను, మీ సోదరుణ్ణి. మీ తల్లిదండ్రులు కుల వ్యవస్థలో బేడ బుడగ జంగాలు కనుక, నా తల్లిదండ్రులు మాదిగలు కనుక నేను మాదిగని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నా నేతకాని వెంకటేష్ తల్లిదండ్రులు కుల వ్యవస్థలో నేతకాని సామాజిక వర్గం కనుక ఆయన నేతకాని చెప్పుకోవాల్సి వచ్చింది. నా తమ్ముడు పృథ్వీరాజ్ తల్లిదండ్రులు యాదవులు కనుక పృథ్వీరాజ్ యాదవ్ అని చెప్పుకోవాల్సి వచ్చింది. లేదా నా విఠల్ తమ్ముడు మున్నూరు కాపు తల్లిదండ్రులు కనుక ఆయన మున్నూరు కాపు అని చెప్పుకోవాల్సి వస్తుంది. లేదా నా మైనార్టీ సంబంధించిన ఇస్మాయిల్ ముస్లిం కనుక మైనార్టీ చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే ఈ దేశంలో ఒక వ్యవస్థ ఉండడం వల్ల ఆ వ్యవస్థలో ఉండబట్టి పుట్టిన మనం దాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది అంతే. కానీ ఈ వ్యవస్థ కంటే ముందు మనం మనుషులం, మనం మానవత్వంతో ఆలోచిస్తే ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడాల్సి వస్తుంది. ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడాల్సి వస్తుంది. ఇక్కడ నాది సొంత కులమైనా ఆ కులానికి ఇంకో కులాన్ని దోషపెట్టడం అనేది నేను చేసే పని కాదు. నాది సొంత కులం మాదిగైనా ఇంకో కులం అవకాశాలను మాదిగలకు దోషపెట్టడం అనేది, మాలలు మాదిగల అవకాశాలు దోచుకున్నాను అన్నాను, మాదిగలు కూడా ఇంకొకరి అవకాశాలు దోచుకోని పద్ధతిలోనే సమస్య పరిష్కారం దిశగా నా వంతు పాత్ర పోషిస్తున్నాను.
జై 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 కృష్ణ.
పరిణామాలు ఎలాంటి ఎదురైనా కూడా నేను మాటకే కట్టుబడి ఉంటా. ఎందుకంటే మనం సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎదగాలి కానీ కులంతోటో కులతత్వంతోటో మనం సమాజంలో ఉండబడే అన్ని వర్గాలను మనం మేలు చేయలేము, వాళ్ళకు నష్టం చేసే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో మీ అన్నగా ఒకటి రెండు విషయాలు ఇక్కడ నుండి చెప్తాను. ముందుగా మాదిగ దండోర ఉద్యమం జరుగుతున్న ప్రారంభ దినాల్లో కూడా ఒక మాదిగల కోసమే కాకుండా సమాజంలో ఉండబడే మన దళిత వర్గాలందరూ మేల్కోవాలని చెప్పి ఆనాడు కుల సంఘాల ఏర్పాటు ప్రక్రియలో ఎంఆర్పిఎస్ బాధ్యత తీసుకున్నారు. ఆనాడు 2 దశాబ్దాల క్రితం, 3 దశాబ్దాల క్రితమే ఎంఆర్పిఎస్ బాధ్యత తీసుకున్నది. డక్కలి సమాజానికి డక్కల హక్కుల పోరాట సమితిని, చిందు సమాజానికి చిందు హక్కుల పోరాట సమితిని, నా బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితిని కూడా ఆనాడే ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ రాకతో మాదిగలే చైతన్యవంతులు కావాలి, ఆ చైతన్యంతో మా మాదిగలే మరి బాగుపడాలనే ఆలోచనతో కాకుండా మాదిగలతో పాటు మన దళిత కులాలు కూడా మేల్కోవాలి. ప్రతి కులానికి ఒక అస్తిత్వం ఉన్నప్పుడు ప్రతి కులానికి అస్తిత్వాన్ని ఆధారం చేసుకొని ఒక ఉద్యమం కూడా రావాలి, వాళ్ళ చైతన్యం రావాలని చెప్పి ఆనాడు మనం ప్రయత్నం చేయడం జరిగింది. అంటే నేను మాదిగలతోటే కాకుండా సమాజంలో ఉండబడే మన వర్గాలందరూ బాగుపడాలని ఆలోచన ఉన్నది కాబట్టి ఎంఆర్పిఎస్ ఏర్పాటు చేసిన కొత్తలోనే వచ్చే అవకాశాలు మాదిగలే మొత్తం అనుభవించాలనే ఆలోచన ఉంటే నేను మాదిగేతర దళిత కులాల సంఘాలను ఏర్పాటు చేసే అవకాశం నాకు వచ్చేది కాదు. నా ఆలోచన ఇప్పటిది కాదు, 3 దశాబ్దాల క్రితమే నాకు ఆలోచన అది. నెంబర్ 1. అంతో ఇంతో నా బేడ బుడగ జంగాల సంఘాలు కొంత చైతన్యంతో కావడంలోనూ, లేదా సంఘటితం కావడంలోనూ, లేదా ప్రశ్నించే చైతన్యం కలిగి ఉండడంలోనూ ఎంఆర్పిఎస్ తమ వంతు పాత్ర మాత్రం పోషించిందని చెప్పి కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. నంబర్ 1. నంబర్ 2, మీ అన్నగా ఒక విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఎక్కడ వాళ్ళ పక్షాన్ని నిలబడుతున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. కొన్ని సందర్భాల్లో బ్రాహ్మణులకి అన్యాయం నిలబడ్డారు, కొన్ని సందర్భంలో వైశ్యులకు అన్యాయం జరిగినప్పుడు వైశ్యులకు నిలబడ్డారు, కొన్ని సందర్భంలో బీసీలకు అన్యాయం జరిగితే బీసీల వైపు నిలబడ్డారు, కొన్ని సందర్భంలో మైనార్టీలకు అన్యాయం జరిగితే మైనార్టీ నిలబడ్డారు, సందర్భంలో ఎంబీసీలకు అన్యాయం జరిగితే ఎంబీసీలకు నిలబడ్డాం, కొన్ని సందర్భంలో మాలలకు అన్యాయం జరిగిన చోట మాలలకు అండగా నిలబడ్డాం, కొన్ని సందర్భంలో మాలలకు అన్యాయం జరిగిన చోట నిలబడ్డాం, కొన్ని సందర్భంలో బేడ బుడగ జంగాలకు అన్యాయం జరిగిన చోట వాళ్ళ వైపు కూడా నిలబడ్డాం.
ఇప్పుడు మాట్లాడే సమయానికి, నిలబడాలనుకున్న సమయానికి న్యాయం ఎటువైపు ఉన్నదని ఆలోచించుకుంటూ వచ్చాను. అది ఏ కులం, ఏ వర్గం అనేది కాదు, కానీ న్యాయం ఎటువైపు ఉన్నది. మనం న్యాయం గురించి ఆలోచించేటప్పుడు కులం, మతంని పక్కకు పెట్టి న్యాయం ఉన్నదా లేదా అని మాత్రమే ఆలోచించుకుంటూ ఈ ప్రయాణం. అందులో భాగంగా మనందరినీ కలవరపెట్టిన అంశం మన అక్క, మన చెల్లె, మన బిడ్డ టేకు లక్ష్మణ అంశం. మనందరినీ కలవరపెట్టిన అంశం మన చెల్లె, మన బిడ్డ టేకు లక్ష్మణ అంశం. ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక మారుమూల మండలం, అడవి ప్రాంతంలో ఉండబడే ఒక మారుమూల గ్రామంలో జరిగిన ఆ దాడి, ఆ హత్య, ఆ అత్యాచారం సంబంధించిన ఘటన మనందరినీ కలవరపెట్టేసింది. అక్కడికి ఏ మీడియా వెళ్ళకముందే, ఏ రాజకీయ నాయకులు వెళ్ళకముందే, ఏ సంఘాలు వెళ్ళకముందే, ఎవరు వెళ్ళకముందే మీ అన్నగా నేను నా బిడ్డ టేకు లక్ష్మణ్ కోసం ఆ రోజు నా కాలు ఇరిగి ఉండి కూడా, ఆ రోజు నా కాలు ఇరిగి ఉండి కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితిలో కూడా అక్కడ నా బిడ్డ ఇంత అన్యాయం గురైనప్పుడు నేను ఇంట్లో పడుకుంటే లాభం లేదని చెప్పి నేను అడవులకు వెళ్ళాను, అక్కడ ఉద్యమం నిర్మించాను, ఆ బిడ్డకు న్యాయం చేసే ప్రయత్నం చేశాను. అంటే మనం మనుషులం, సమాజంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడాలనే ఆలోచనతో ఉన్నామనే విషయం మీ దృష్టికి నేను తీసుకుపోతున్నాను. ఈ నేపథ్యంలో మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు ఈ పంపిణీ జరిగే సమయంలో, ఇప్పుడు ఈ పంపిణీ జరిగే సమయంలో ఎవరికి అన్యాయం జరగద్దనేదే ఆలోచన. బాధపడ ఆలోచన, ఎవరికి అన్యాయం జరగద్దని ఆలోచన, ఏ వర్గం ఏ కులం అన్యాయం గురైందనే ఆవేదన ఉండద్దని నా ఆలోచన. ఇట్లాంటి పరిస్థితిలో మొన్న జరిగిన వర్గీకరణ ప్రక్రియలో, అంతకుముందు జరిగిన వర్గీకరణ ప్రక్రియలో మన మాదిగలతో పాటు బుడగ జంగాలు, కొన్ని కులాలు బి గ్రూప్లోకి వచ్చినాయి. ఆ బి గ్రూప్కి వచ్చినప్పుడు మొత్తం న్యాయం జరిగిందని నేను అనడానికి అవకాశం లేదు, కానీ ఎంతో కొంత బి గ్రూప్లో ఉన్నప్పుడు మాత్రం కొంత మేలు జరిగింది. అందుకు సాక్ష్యం మన డాక్టర్ చెప్పిండు, ఎంతోమంది టీచర్లు చెప్పారు, ఎంతోమంది.
జరిగింది.
నా బి గ్రూప్లో ఉండబడే మాదిగలతో భవిష్యత్తులో నా బేడ బుడగ జంగాలు, ఇంకా కొన్ని కులాలు భవిష్యత్తులో పోటీ పడకుండా ఇబ్బంది పడితే ఇంకొక గ్రూప్లో కూడా ఫలానా దోసుకున్న ఆలోచన వస్తే నేను ఇప్పుడు చూపెట్టే పరిష్కారానికి నాకు అన్యాయం, నేను ఒక వర్గానికి అన్యాయం చేస్తానని చెప్పి నేను బి గ్రూప్లో ఉండబడిన జంగాలను కలిపి ఫస్ట్ గ్రూప్లో చేరితే దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను.
తర్వాత మాట్లాడతాను.
దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను. సి గ్రూపులో నేతకాని వర్గాన్ని మాత్రం దగ్గరనే పెట్టుకోవాలంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ నేతకాని అవకాశాలు వాళ్ళు దోసుకోవాలని చెప్పి, ఇంకా చాలా కులాల అవకాశాలు దోసుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టుకోవాలంటున్నారు. కానీ నేను మాదిగలతో పాటు నా బుడగ జంగాలు కూడా ఇళ్ళనే ఉండాలని నేను పట్టుబట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే నా బుడగ జంగాల ఆకాంక్షలకు అనుగుణంగానే ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని సమర్థించాలనుకున్నాం. ఆ సమర్థించడం అనేది నా బేడ బుడగ జంగాలకు ఒక ప్రత్యేక గ్రూపు, బేడ బుడగ జంగాలకు 10 కులాలు, ఎన్ని కులాలు, 15 కులాలు, ఎన్ని కులాలు కలిసి ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని స్వాగతించాలని, దానికి అండగా నిలబడాల్సిన బాధ్యత ఉందని అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో నేను మళ్ళా గ్రహించింది ఏంటంటే, ఒకవైపు బేడ బుడగ జంగాలు సంచార జీవితాలు గడుపుతున్న బేడ బుడగ జంగాలు కొన్ని కొన్ని కులాలు కలిపి ఒక ప్రత్యేక గ్రూప్ 1% ఇచ్చినప్పటికీ మన అందులోకి అత్యంత డెవలప్ అయిన పడుతున్న పంబాల కులాన్ని, అత్యంత డెవలప్ అనబడుతున్న మాలలకు సమానమైన మన్య కులాన్ని చేర్చడం అనేది మనం నేను పసిగట్టి, అంటే ప్రత్యేక గ్రూప్ ఇచ్చినట్టే ఇచ్చి ఆ గ్రూప్ను కూడా దోసుకోవడానికి మన మాలలు కుట్ర చేస్తుందని చెప్పి అందరికంటే ముందు ఎక్స్పోజ్ చేసింది, అందరికంటే ముందు ఎక్స్పోజ్ చేసింది మీ అన్నగా నేననేసి కూడా మీరు మర్చిపోదని సంగతి అనుకుంటున్నాను. అంటే నేను స్వాగతించడం అనేది లిప్స్టిక్తో చేయలేదని, నేను మొదటి గ్రూపు బి గ్రూప్లో ఉండబడిన బేడ బుడగ జంగాల్ని కొన్ని కులాలను కలిపి మొదటి గ్రూప్ ఏర్పాటు చేయడం అనేది లిప్స్టిక్తో నేను స్వాగతించలేదని, మనసా వాచ నేను స్వాగతించాను, సమర్థించానని, అక్కడ పంబాల అంటే మాన్య కులాన్ని తొలగించమని చెప్పి చెప్పాల్సి వచ్చింది కూడా మీరు మర్చిపోలేదు. నేను ఇచ్చిన వినతి పత్రంలో అప్పటికి మీరు నాకు అందుబాటులోకి రాలేదు. తమ్ముడు నువ్వు అందుబాటులోకి వచ్చావు కానీ, ఒకటే చెప్పాను, మీ అభిప్రాయానికి అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటా తమ్ముడు, కాకపోతే వేరువేరుగా కాకుండా అందరూ ఒక దగ్గరికి తీసుకొస్తే అందరినీ ఒక దగ్గర కూర్చొని పెట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోమన్నా ఆ నిర్ణయం తీసుకుంటాను, కానీ ఒకటి వద్దు తమ్ముడు అని చెప్పి నీకు నచ్చ చెప్తే తర్వాత అందరు కలిసి నీకు కూడా ఫోన్ చేశాను తమ్ముడు, ఆ తమ్ముడు తొందరగా కూర్చుందాం, ఎందుకంటే ఏదైనా సమయంలో మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళే సమయానికి మీ మనోభావానికి అనుగుణంగా నేను మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుకు రండి అని చెప్పి నేను నా తమ్ముడు రాజలింగం కూడా నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కానీ అప్పటికి మీరు నాకు అందుబాటులోకి రాకపోవడం కూడా జరిగింది. ముఖ్యమంత్రిని కలిసే సమయాన్ని కూడా నాకు అందుబాటులోకి రాకపోవడం జరిగింది. అయినప్పటికీ నేను ఇచ్చిన వినతి పత్రంలో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా అత్యంత వెనుకబడి పట్టించుకొని గ్రూప్ 1లో చేర్చబడిన పంబాల అండ్ మన్నే సమాలను చేర్చాలని అంటే నేను వినతి పైన అక్కడ మీరు వాళ్ళ అన్యాయానికి గురి కావద్దని చెప్పి అక్కడ ఉన్నా కూడా మీరు భద్రంగా ఉండాలి, మీ భవిష్యత్తుకు ఉపయోగపడాలి, కానీ మళ్ళీ అక్కడ మీకు ప్రమాదం ఉండొద్దు అని చెప్పి ఎవరి ద్వారా మీకు ప్రమాదం వస్తుందో ఆ ప్రమాదాన్ని నివారించే దిశగానే నేను ముఖ్యమంత్రితో మాట్లాడాను. వినతిపత్రం ఇవ్వడం వరకే కాకుండా పదే పదే దాన్ని గుర్తు చేసి హెచ్చరిక చేసి ముందు వాళ్ళని తొలగిస్తేనే నా బేడ బుడగ జంగాలకు గ్రూపుకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను మాట్లాడిన విషయం కూడా నేను మర్చిపోతున్నాను చెప్పి. అంటే మనసా వాచ మన వాళ్ళందరూ బాగుపడాలనే ఆలోచన వ్యక్తిగతంగా నాకు మొదటి నుంచి ఉన్నది కాబట్టి నా పని నేను చేసి మీరు అందుబాటులో ఉన్నా లేకపోయినా నా పని ఏం చేస్తే అందరూ బాగుపడడానికి అవకాశం ఉంటుందో ఆ పని మీదనే దృష్టి పెట్టిన అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఇకపోతే నేను మళ్ళీ చెప్తున్నా, రేపు వర్గీకరణ జరిగిన తర్వాత ఇంకో 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో దీని అనుభవాలు కూడా బయటకు వస్తాయి. ఇంకొక 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియ ద్వారా పొందిన వర్గాలు ఎవరు, లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు, నష్టపోయిన వాళ్ళు ఎవరు ఇంకొక 10 ఏళ్ళకు వస్తాయి. ఆ 10 ఏళ్లకు నా వలనో లేదా నేను కరెక్ట్గా లేకపోవడం వలనో, నా వలనో నేను కరెక్ట్గా ఇప్పుడు పాత్ర పోషించలేకపోవడం వలనో ఏ వర్గానికి అన్యాయం జరిగినా కూడా అది బేడ బుడగ జంగాలే కాకపోవచ్చు, అది నేతకానే కావచ్చు, లేదా డక్కరోలు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. అంటే నేను అంతో ఇంతో సమాజంలో ఒక మీ అన్నగా మీ అండదండలతోటి నేను చెప్తే కొంత ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు కొంత ఇంటై అనడానికి అవకాశం ఉన్న ఈ సమయంలో అది మీ అండదండలతో మీరిచ్చిన శక్తితో అనుకున్న సమయంలో నేను న్యాయబద్ధమైన పాత్ర పోషించకపోతేనే అన్యాయం జరుగుతుంది. కొంతమంది వల్లనే మీరు పెట్టుకున్న నమ్మకం వల్లనే నేను ఎవరైనా దగ్గర కన్నా పోయినా నా మాట కొంత వినడానికి కొంత అవకాశం ఉన్నది. మరి నేను చెప్పే మాట వినడానికి కొంత అవకాశం ఉన్నదని అనుకుంటున్న సమయంలో నేను సరైన నిర్ణయం తీసుకొని వాళ్ళకి చెప్పకపోతే నేను కొన్ని కులాలకు అన్యాయం చేసినట్టు అవుతాను. అది రాబోయే చరిత్రలో నాకు ఆ కలంకం ఉండద్దని చెప్పి నా వంతు పాత్ర అందరికి మేలు చేద్దామని.